A P deputy C M Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. పదకొండు రోజుల పాటు పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్షలో కొనసాగనున్నారు. దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. ఈ పదకొండు రోజులు కేవలం పాలు, పండ్లు, మంచినీరు, ద్రవ ఆహారం తీసుకుంటూ ఆయన దీక్ష చేయనున్నారు. జనసేన పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి భక్తుడు. అందుకే ఎన్నికల ప్రచారం కోసం ప్రత్యేకంగా తయారు చేసిన రథానికి కూడా వారాహి అని పేరు పెట్టుకున్నారు. అలాగే ఎన్నికల ప్రచారానికి కూడా వారాహి విజయభేరి యాత్ర అనే నామకరణం కూడా చేశారు. గతేడాది కూడా పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష కూడా చేపట్టారు. మరోవైపు వారాహి దేవిని దుర్గామాత స్వరూపంగా భావిస్తారు. దుర్గాదేవికి ఉన్న ఏడు రూపాల్లో వారాహి మాత రూపం ఒకటి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అలాగే రక్తబీజాలు, అంధకాసురుడు వంటి రాక్షసుల్ని సంహరించిన దేవతగాను చెప్పుకొస్తారు. మరికొన్ని గ్రంథాల్లో లలిత పరమేశ్వర దేవి సర్వసైన్యాధ్యక్షురాలిగా వారాహి దేవగ దేవతగా పేర్కొన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడానికి కూడా కారణముంది. వారాహి అమ్మవారి దీక్ష సాధారణంగా జ్యేష్ఠ మాసం చివరిలో లేదా ఆషాఢ మాసం ఆరంభంలో స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఈ ఏడాది వారాహి నవరాత్రులు జూలై ఆరు నుంచి జూలై పద్నాలుగు వరకు తేదీ వరకు కొనసాగనున్నాయి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు వారాహి నవరాత్రులు నిర్వహిస్తారు. అయితే వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడానికి కూడా పలు కారణాలు కూడా ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా జీవితంలో ఎదుగుతున్న సమయంలో దుష్టదోషం కలుగుతుంది. అలాంటి దుష్ట దోషాలను, పిశాచి పీడ భయోందోళనను తొలగించడానికి వారాహి అమ్మవారి దీక్ష ఉపయోగపడుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క పూజలో పాల్గొంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని కూడా తన కుటుంబ సభ్యులతో ఈ యొక్క పూజలో పాల్గొన్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే కొడాలి నాని కూడా ఈ యొక్క వారాహి అమ్మవారి పూజలో పవన్ కళ్యాణ్తో కలిసి ప్రత్యేకంగా ఈ యొక్క పూజలో పాల్గొన్న ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే కొడాలి నాని ఇట్లా పవన్ కళ్యాణ్తో కలిసి ఈ యొక్క పూజలో పాల్గొనడం ఇప్పుడు నెట్టింట్లో చర్చనీయాంశంగా మారుతూ ఉందని చెప్పాలి.